ఈరోజు వచ్చిన మందారాలు ఒకటి, రెండు, మూడు, నాలుగు. అదిగో మా మమ్మీ వచ్చేసింది. ఏంటమ్మా పైకి వచ్చేసావు?
ఇదిగోమ్మా ఈరోజు మన గంపలో సామాన్ అంటే ఈరోజు చెర్రీ టమాటాలు, మెంతులు వేయాలి.
గంపలో ఏమో చాలా సామాన్ తీసుకుని వచ్చా.
వేసేద్దామా మరి? ఇంకా తీసుకొచ్చా.
మెంతులు నానబెట్టి వేస్తే ఒక త్రీ టు ఫైవ్ డేస్లో వచ్చేస్తాయండి.
ఓ ఏమేమి తీసుకొచ్చానా చూపించినా?
మా మమ్మీ చూపి కింద పెడతావా? ఓకే. అబ్బో బుట్టలు చూసారు ఎలా యూజ్ అవుతున్నాయా మాకు.
బాగుంది కదా మన తోటలో మన బుట్టలతోటి వచ్చేసనమాట. ఇంత సామాన్ తెచ్చుకోవాలండి రోజు మనం పైకి వచ్చేటప్పుడు. ఇది ఇంత సామాన్ అయితే తెచ్చుకోవాలి. అబ్బా ఏమున్నాయి రా నాయన పువ్వులు. దా చూపించు ఒకసారి.
మందారాలు వచ్చినాయి, రేఖమంతరం వచ్చింది చూసావా?
నేను పువ్వులన్నీ చూసిన తర్వాత పొద్దున్న నుంచి ఇప్పుడే వచ్చాను నేను పైకి.
అవును
అందుకని ఈరోజు ఇదిగో ఇవన్నీ చూసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తా ఏమేమి తెచ్చాను గంపలో, సరేనా? ఓకేనా? ఇదిగో ఎన్ని వచ్చినాయి తెలుసా?
చూసారా, ఇందాక చూపించాను కదా నేను రేఖ మందారం అని ముద్ద మందారాలు ఆరు అనుకుంటా.
ఐదు వచ్చినాయా? దా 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 దా.
వైట్ వంకాయలు బాగా పెరిగిపోతున్నాయి పెద్దగా.
వావ్,
ఇదిగో చూసారుగా వంకాయలు ఎంత బాగా వచ్చినాయో,
ఈ పువ్వులు చూసారా? అంతే ఇంకా. వా చూడండి ఎన్ని వచ్చినాయా. వా అబ్బా ఏం వచ్చినాయి రా నాయన. దా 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 మన లిటిల్ గార్డెన్ చూపిస్తా.
కలర్ బాగుంది కదా.
ఎన్ని తెచ్చానో సామాను చూపిస్తా మీకు. దా దా వేయాలి ఇప్పుడు మెంతులు. ఇదిగో ఎన్ని సామాను ఎంత తట్టా పుట్టా వేసుకొచ్చుకోవాలి. తాళాలు, కళ్ళజోడు, రెండు ప్లేట్లు, ఉప్పు కారం. ఎందుకు అడుగు, ఎందుకు అడిగితే చెప్తాను నేను. నీకు ఇష్టమైంది తెచ్చావు పైకి.
ఎందుకు?
నీకు అనిపించిందా నేను తెచ్చినప్పుడు?
ఏంటది? లేదు.
అడుగు అడుగు, నువ్వు అడిగితే నేను చెప్తా ఎందుకని.
చెప్పు చెప్పు మామ్.
ఆహా చెప్పు అడుగు.
అదే ఇష్టమైంది ఏంటి, ఏం తెచ్చావు అంటున్నా.
ఏం తెచ్చానా? ఇదిగో మా అమ్మాయి చాలా ఇష్టం అండి.
పచ్చిమామిడికాయలంట.
ఇక్కడ మన ఈరోజు మన చిన్న తోటలో కోసుకొని తిందామని చెప్పి తీసుకొచ్చా కట్ చేసి. ఇదిగో ఇదేంటి చెర్రీ టమాటాస్ నానబెట్టి ఐదారు రోజులు అయింది, చక్కగా ఫార్మాట్ అయిపోయింది.
ఈ చెర్రీ టమాటాస్ నాటడానికి వేసింది.
ఇదేమో స్టాండు, ఇదేమో ఇంకో సెల్ అనమాట. ఇదేమో ఇది ఇది నాటే ఇది మెంతులు నానబెట్టాను.
అది కొడవల సంథింగ్ ఏదో అంటారు. మెంతులు నానబెట్టింది.
నాన నానబెట్టుకుని తెచ్చి ఒక అరగంట అయిందనమాట. ఇది
ఇంకేమో ఉన్నాయి కదా.
కోయటానికి చాకు, తర్వాత ఇదిగో ఉసిరికాయలు, ఉసిరికాయలు ఇవన్నీ సి విటమిన్ అమ్మా.
ముక్కలు అబ్బో చేసి. అవును, హెల్త్కి మంచిది, హెయిర్కి కూడా మంచిది.
మరి నీకు చిన్నప్పుడు చాలా ఇష్టం. ఇదిగో నీకు ఇవి ఇష్టం కదా, నేను తెచ్చాను. కానీ ఈరోజు నా ఫుడ్డే పెడతా నీకు, ఓకే?
చాక్లెట్స్.
అంటే మంచిది, మన సి విటమిన్ ఆరోగ్యానికి మంచిది.
నీ ఫుడ్డా? సి విటమినా? చిన్నప్పుడు నేను మా తమ్ముడు సమ్మర్ సీజన్ వచ్చిందంటే రోజు ఒక పచ్చి మామిడికాయ కోసుకొని తినేసేవాళ్ళం అనమాట.
ఇది ఇంత ఇంత పెట్టుకొని వస్తుంటాను అనమాట నేను. అది రావాలి. ఇవి కొన్ని ఎక్స్ట్రా తీసుకొచ్చా ఈరోజు. అంటే తినటానికి ఏదో ఒకటి తీసుకొస్తా, ఈరోజు అయితే ఇది తీసుకొచ్చాను.
ఒక్కొక్కసారి టీ తెచ్చుకొని ఇక్కడే తాగేస్తూ ఉంటాం.
టీ ఏంటి, టిఫిన్ ఏంటి, ఒక్కోసారి ఏదన్నా స్నాక్స్ లాంటివి అలాంటివన్నీ ఇక్కడే చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే మరి మెంతులు వేస్తాను.
మెంతులు వేస్తున్నావా?
ఇవన్నీ పక్కన పెట్టేస్తా, నీకు చూపిద్దామని తీసా బయటికి. ఓకే, ఎందుకమ్మా? హాయ్ హాయ్. ఇదిగోండి ఇంకా వేసేద్దాం మనం మెంతులు అయితే.
బాస్పత్రి భలే వస్తుంది సార్.
మెంతులు బా టమాటాలు చూడు ఇక్కడ మాసుపత్రి మామూలుగా రావట్లేదు.
బాస్పత్రి బాస్పత్రి భలే వస్తుంది.
అవును, ఇదిగో మొత్తం బాగా వచ్చింది.
దీన్ని ఒక్కదాన్ని ఇట్లా పెద్ద తొట్టులో వేసారు మొన్న.
ఇగో గులాబీలు, ఇవి గడ్డి పూలు ఫుల్. బాబా బా దేవుడా. ఇగో కనకాంబరాలు, టమాటాలు అక్కడ మళ్ళీ పండిపోయినాయి తెలుసా, పండిపోయినాయి ఇవన్నీ.
పండినే మూడో నాలుగో.
అవును, పువ్వులు చూసారా, మన పెద్ద చెట్టుకు పువ్వులు ఎన్ని వచ్చాయో ఫుల్. సో కనిపిస్తుందమ్మా నీకు అక్కడ?
చూసాను, నిన్ననే చూసాను, చాలా వచ్చినాయి.
అయ్యో చాలా పువ్వులు వచ్చినాయి, ఫుల్గా వచ్చినాయి అనమాట. మా ఇంటి కింద వాళ్ళు బట్టలు తీసుకుని వెళ్ళిపోతున్నారు. మా పాప ఏమో అక్కడికి వెళ్తుంది అనమాట. ఇదిగో మన గార్డెన్ బాగుంది కదా. ఏంటమ్మా వచ్చినాయా మళ్ళీ? అవునా? ఆహా, నేను చూడలే, ఇప్పుడే కదా వచ్చా పైకి, నేను చూడలేదు ఇంకా. ఇదిగో ఒక్కసారి ఇటు పట్టుకో తల్లి, నేను వేసేస్తాను మెంతులు. ఇదంతా మట్టి కొంచెం ఇట్లా గట్టిగా అయిపోయింది కదా, కూర్చో నువ్వు కూడా కూర్చో.
తవ్వి తీసి
గట్టిగా అయిపోయింది కదా, ఇలా తీసేసి చక్కగా ఇలా అనేసి కనిపిస్తుందా? బాగా లూజ్ చేసేయాలి మట్టి అంతా, లూజ్ లూజ్గా చేసేసి మెంతులు గార్డెన్లో మెంతులు వేసేద్దాం. ఓకే, నేను అరగంట ముందు నానబెట్టుకొని వచ్చాను. ఓకేనా? ఈ విధంగా మనం ఆల్రెడీ మనం తీసేసాం కదా మెంతికూర అంతా. తీసిన తర్వాత ఒక రెండు రోజులు అయితే ఇలా ఆరబెట్టేస్తానండి నేను.
మట్టి కొంచెం తడిగా లేకుండా,
మట్టి తడిగా లేకుండా తడిగా లేకుండా గట్టిగా ఉంటుంది కదా, ఇలా లూజ్ చేసేసుకోవాలి. అంటే నేను చేసే విధానం చెప్తున్నా, ఎవరు చేసే విధానం వాళ్ళు చేస్తుంటారు కదా, నా విధానం నేనైతే ఇలా చేస్తుంటాను, మీకు కూడా చూపిద్దామని.
ఎవరి అలవాటు వాళ్ళది.
ఇలా మొత్తం మట్టి అంతా లూజ్ చేసేసిన తర్వాత కొంచెం మట్టి తీసి పక్కన పెట్టేసి చల్లేసి మట్టి చల్లేస్తాను దాని మీద. మెంతులు చల్లిన తర్వాత మట్టి చల్లేస్తాను అనమాట.
మెంతులు చల్లుతా, ఇంకా మట్టి లూజ్ చేసేస్తాను.
హ్మ్.
ఇదిగో ఇలా మట్టి మొత్తం పక్కకి లాగేస్తాను, ఈజీగా వస్తాయి అనమాట.
హ్మ్.
మట్టి గట్టిగా అయిపోయింది కదా, రెండు రోజులు ఆరబెట్టా ఎండకు, అందుకని
హ్మ్.
చిన్న కొడవలతో
ఇది చలికాలం లాగా ఉంది, ఎండాకాలం లాగా ఉంది.
దీంతో ఇలా చేస్తా. ఇది కొనుక్కొచ్చా మార్కెట్లో,
హ్మ్.
బాగుంటుందండి. ఇదిగో ఒక గుప్పెడు ఒక గుప్పెడు మట్టి మెంతులు నానబెట్టా, ఒక అరగంట ముందు నానబెట్టేసేయాలి. ఇవి వేసిన తర్వాత వస్తే మీకు చూపిస్తాం మళ్ళీ. ఇది ఇలా చల్లేసేయాలి. దా దగ్గరికి రా, చూపించు అందరికీ. చిన్న కొంచెం మంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం Easy tips.
Easy tips.
ఈజీగా ఉంటుందండి, బాగా వస్తాయి మెంతులు, చక్కగా మంచిగా వస్తాయి.
మా మమ్మీ ఎప్పుడు వేసిన ఇలానే వేస్తుంది.
ఇలా చల్లేసాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇటు పక్కకి మట్టి అంతా చల్లుకోవాలి.
హ్మ్. హ్మ్.
పొడి మట్టి చల్లి చల్లిన తర్వాత లాస్ట్లో నీళ్లు కొట్టాలి పైన, అప్పుడైతే చిలకరించాలి.
చిలకరించాలి.
ఈ మట్టి అంతా ఇట్లాగేస్తా, ఇటు చల్లిన తర్వాత ఇటు వేసేద్దాం.
హ్మ్.
గట్టి పడుతుంది మట్టి బాగా.
మా అమ్మ దాంట్లో వాటర్ పోయదు, ఇట్లా మెంతులు వేయాలని చెప్పి.
ఈ సగం సగం పెట్టాం కదా, ఇట్లా చల్లేసి చక్కగా మట్టి చల్లేయటం. ఇటువైపు కూడా మట్టి చల్లేసామంటే నేను చేసే విధానం అయితే ఇదేనండి, బాగా వస్తుంది. మన గార్డెన్లో ఇది వచ్చినా కూడా మీకు చూపిస్తాను తప్పకుండా.
త్రీ డేస్కి ఎంత మొలకలు వచ్చినాయి, వన్ వీక్ ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపల కూర కూడా తీసేసుకోవచ్చు మనం,
వచ్చేస్తుంది. అవును వచ్చేస్తుంది. కూర మనకి కూరల్లో వాడుకోవడానికి వచ్చేస్తుంది అనమాట.
వాడుకోవచ్చు.
అలా ఈజీ అంతే. ఇలా నానబెట్టితే ఏమవుతుందంటే తొందరగా వచ్చేస్తాయి మొలకలు, అందుకని లేట్ కాకుండా త్వరగా వచ్చేస్తాయి అంతే, ఇంకేం లేదు. ఈజీ అండి. చిన్న చిన్న పనులు మనం ఇంట్లో ఆడవాళ్ళం చక్కగా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇదిగో మళ్ళీ ఇలా మట్టి కప్పేయటం ఇంక అంతే, సింపుల్.
ప్లేట్ దీన్ని
ఇలా మట్టి వేసేసి దీని మీద నీళ్ళు చల్లేసుకుంటే అయిపోతుంది అంతే, సింపుల్.
నీళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా చల్లాలి.
నీళ్ళు కూడా అదిగో
అండ్ చల్లడం అంటే చిలకరించడమే,
ఇవి మూడు రోజుల్లో మొలకలు బయటకు వస్తాయి అంతే, సింపుల్ టిప్, సింపుల్ లాజిక్ ఇది. అంటే అందరికీ తెలుసు చాలా వరకు, కొత్తగా గార్డెన్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే మనం మనం చేసే పద్ధతి కొన్ని విషయాలు చెప్పామంటే పిల్లలు కొత్తగా చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇదిగో ఇలా
చిలకరించాలి.
మట్టి మట్టి బాగా పొడిగా ఉంది కదా, కొంచెం పోయొచ్చు, ఒక జగ్గు దాకా పోయొచ్చు.
తీసుకురానా నీళ్ళు?
తీసుకురమ్మా, ఒక జగ్గు దాకా పోయొచ్చు, ఏం కాదు, అయిపోయింది. ఇక్కడ బకెట్లో ఇదిగోండి జగ్గు అక్కడ పెడతా నేను, అక్కడ చెట్టు కింద పెడతానన్నమాట. ఇక్కడ చెట్టు కింద ఎండకి బకెట్లు పగిలిపోతున్నాయి, అందుకని ఒక జగ్గుతోనే తెస్తున్నావా, బకెట్ తెస్తావు అనుకున్నా నేను. ఇదిగో మన పువ్వులు, చెట్టు నిండా పువ్వులు భలే ఉంటాయండి అసలు, సూపర్ ఉంటాయి. దా తల్లి దా తల్లి రా తల్లి. ఈ మెంతులు పైకి కనిపిస్తుంటాయి, మట్టి చల్లండి కొంచెం, కనిపిస్తే పైకి రావు మళ్ళీ, అందుకని కనిపించకుండా మట్టి చల్లుకోవాలి. మెంతులు కనిపించకుండా మట్టి చల్లుకొని చక్కగా దానిపై నీళ్ళు చల్లుకోవాలి, అప్పుడైతేనే వస్తాయి, లేకపోతే రావు.
హ్మ్.
అసలు ఇప్పటికే నేను లేట్ అయింది, చాలా లేట్ అయిపోయింది ఈసారి, ఎందుకో చాలా బద్దకిచ్చాను, ఇంకా చాలా పని ఉంది గార్డెన్లో. ఈ ఈసారి మాత్రం చాలా అంటే చాలా బద్దకిచ్చేసాను నాకు.
ఈ పాటికి టూ త్రీ ట్రిప్స్ వచ్చేయాలి మెంతెమాకు.
అంత టైం వేస్ట్ చేసా ఈసారి ఎందుకు మరి నేను మొత్తం. ఎందుకంటే చీరకి ఫాల్స్ కుట్టుకుంటున్నానండి ఇంట్లో, నేనే కుట్టుకుంటాను చీర వరకు, ఫాల్స్ వరకు నేను కుట్టుకుంటాను అనమాట. అయితే ఏం చెప్పాలనుకున్నానంటే, ఈరోజు మా కాలనీ పక్కన పక్క కాలనీలో కమ్యూనిటీ హాల్లో శారీస్ ఏమంటారు దాన్ని, హ్యాండ్లూమ్ సెక్షన్ భలే ఉన్నాయండి.
కమ్యూనిటీ హాల్. హ్యాండ్లూమ్ సెక్షన్ పెట్టారు. హ్యాండ్లూమ్ సెక్షన్.
నన్ను వెళ్ళి బయటికి వెళ్ళినప్పుడు చూసి వచ్చాము ఈరోజు.
డ్రెస్సెస్ కానీ, కప్స్ కానీ, లే- ఒక చిన్న సైజు శిల్పారామం లాగా ఉంది.
అన్నీ భలే ఉంది అసలు, అన్ని రకాలంటే అన్ని రకాలు పెట్టారు. ఇంక ఇప్పుడు మనం అది అదివా ఒకసారి మాట్లాడుకుంటూ వేసేద్దాం.
సర్ప్రైజ్ ఏంటంటే
అది కూడా ఏమేమి తెచ్చిందో చూడు మీ మమ్మీ.
<laughs>
ఇగో ఇవన్నీ తెచ్చుకున్నా, రోజు ఏదో ఒకటి తెచ్చుకుంటా తినటానికి. ఈ రోజు కూడా ఇదిగోండి ఇన్ని తీసుకొచ్చాను, మామిడికాయలు, ఉప్పు, కారం, మన చిన్నప్పుడు తింటాం కదా స్కూల్లో ఇష్టంగా అలా అనమాట. ఇదిగోండి చెర్రీ టమాటాస్ కూడా వేసేద్దాము.
చెర్రీ టమాటాస్ అవి. లాస్ట్ టైం కూడా చూపించాము, ఇలానే వెయ్యాలి వస్తాయని, వచ్చినాయి కూడా.
అవును వచ్చాయి, కోసాం కూడా కదా మనం.
లాస్ట్ టైం చూపించాము. ఆ, అదే చెప్తున్నా.
ఇప్పుడు కూడా చల్లేస్తాం, సింపుల్ అండి, ఇంతే ఏం లేదు.
ఉమ్,
ఇప్పుడు కూడా వేసేస్తాను నేను
ఉమ్. ఎక్కడేస్తావు మమ్మీ? అటు సైడ్కి వేస్తావా?
వీటిలోనే, వాటిలోనే వేస్తే వస్తుంటాయి అవి. దాంట్లో కొన్ని దీంట్లో కొన్ని పోసామనుకో వస్తుంటాయి.
ఏది?
కనపడట్లేదా?
లేదు. ఆ, ఓకే, ఇప్పుడు వేసుకో.
ఆ చెట్లో కొన్ని ఈ చెట్లో కొన్ని పోసేస్తా వస్తాయి అవి.
ఉమ్, అదిగో.
అంతే సింపుల్. ఫార్మాట్ చేసా కదా నాలుగు రోజులు,
త్వరగా వస్తాయి, త్వరగా వస్తాయి అని అంతే.
త్వరగా వస్తాయి అన్నమాట. ఇలా పోసేసుకోవటమే.
మీకు కనిపిస్తుంది అసలు?
జూమ్ పెట్టా.
ఇది ఇది నాకు ఇవ్వు, లేకపోతే నేను చూపిస్తాను. ఇది పట్టుకో.
ఇది ఇచ్చి.
ఇదిగోండి, మీకు కనిపిస్తుందా? నాలుగు రోజులు ఫార్మాట్ చేసి బాటిల్లో ఇలా వేసేస్తున్నాను అనమాట. వచ్చేస్తాయి చక్కగా చిన్న చిన్న మొలకలు వచ్చేస్తాయి మంచిగా. కొంచెం మట్టి చల్లాలి దీని మీద కూడా, కొంచెం మట్టి చల్లేస్తే కనిపిస్తుందా? మట్టి చల్లేస్తే ఇప్పుడు ఎట్లా నీళ్ళు పోయాలి చెట్లకి నేను. అదే ఇప్పుడు ఇదిగో ఇట్లా అంతే, ఇంకా సింపుల్ అండి. అమ్మయ్య అయిపోయింది. ఇదే అనుకుంటున్నా రోజు. ఇదిగో మొన్న ఊరికే తీసుకొచ్చి నాటితే ఎన్ని పూలు వచ్చాయి చూసారు ఇక్కడ, ఎంత ముద్దుగా చిన్న చెట్టు అంటే కొమ్మ ఒకటి నాటితే చాలు, ఇది అంత బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి మెంతులు అయితే అయిపోయినాయి వేయటం. మరి మళ్ళీ మనం వచ్చాక చూద్దాం. మన ఈవినింగ్ టైం అయింది కదా, మన తిన్ను బండారాలు ఇవన్నీ. ఉప్పు కారం పసుపు, చీ పసుపు కాదు సారీ, ఉప్పు కారం మామిడి పళ్ళు మామిడికాయలు. ఇదిగో ట్రైను చిక్కు చిక్కు రైలు వస్తుంది, దూరం దూరం జరగండి. వెళ్ళిపోయిందమ్మా, అది రాకుండా వెళ్ళిపోయింది ట్రైను.
ఏంటది? ట్రైన్ వస్తాయిలే, ఇంకా కాసేపు అయితే బోర్డు.
ఇదిగో ఇలా ఇవ మన లిటిల్ గార్డెన్. లిటిల్ గార్డెన్లో మా అమ్మాయి లిటిల్ ప్రిన్సెస్, మా మా మహారాణి అంతే కదా. ఎవరింటికి ఆడపిల్ల
యువరాణి, మహారాణి నువ్వు, యువరాణి.
యువరాణి, యువరాణి. ఎవరింటికి
ఏ ఆడపిల్లైనా అంతే పుట్టింట్లో.
ఏ ఆడపిల్ల అయినా వాళ్ళకి యువరాణి కిందే లెక్క అంతే. ఇంకా మన బిడ్డలే మనకి రత్నాలు.
పిల్లలు ఎవరైనా అంతే కదా. పిల్ల అబ్బాయిలు ఉంటే యువరాజు, ఆడపిల్లలు ఉంటే యువరాణులు.
అబ్బాయిలుంటే యువరాజు. వచ్చేసింది ట్రైను, దూరం దూరం జరగండి, ఆగిన తర్వాత ఎక్కండి.
జోజో పాప ఏడవకు, లడ్డు మీదే తినిపిస్తా.
తినిపించను లడ్డు మిఠాయి తినిపించను నేను. నేను మామిడికాయలు తీసుకొచ్చాను, అవే తినిపిస్తాయి.
ఉప్పు ఉప్పాలు తెచ్చింది.
ఇవిగో ఇవన్నీ ఉసిరికాయలు మామిడికాయలు, కావాలంటే చాక్లెట్ ఒకటి ఉంది ఇస్తానే. ఓకే
సరే.
అమ్మయ్య. ఇంకా ఏంటి, మన మందారాలు కోసుకోవాలి. మన తోడు పావురాళ్ళు కూడా వచ్చేసినాయి.
వంకాయలు కొంచెం పెద్దగా అయితే రెండు రకాలు ఉన్నాయి కాబట్టి రెండు సార్లు కూరకు అయిపోతాయి మనకి.
ఓ అవునా,
అదిగో ఇంకా కొన్ని చిన్న చిన్నగానే ఉన్నాయి, అవి కూడా పెరగాలి.
ఆహా అబ్బో. ఒకసారి ఇది పట్టుకో తల్లి, చేయగడుక్కుంటా నేను. ఇదిగో కొంచెం నీళ్ళు చల్లేసి దీంట్లో. సరే టమాటాలు కూడా అయిపోయినాయి. ఎక్కువ ఫోర్స్గా చల్లకూడదు, చల్లితే ఇవన్నీ బయటకు వస్తాయి మళ్ళీ. అందుకని లైట్గా ఇలా పై పైన చక్కగా చిన్నగా చల్లాలి.
చిలకరించుకుంటూ పోవాలి.
ఇలా చక్కగా చిన్నగా చల్లాలి.
అంతే అయిపోయిందమ్మా ఇంక ఈ పని. ఇంకేంటమ్మా ఇప్పుడు
అది కావాలన్నావు కదా, మామిడికాయ కోస్తా అన్నావు కదా.
చూడు, నిప్పుల్లో ఇవి కూడా ఇట్లేదు. నిప్పుల్లో
ఆ, ఆ పూలు వచ్చినాయి కదా చూపిస్తున్నా.
పువ్వులన్నీ వచ్చాయి ఈరోజు. మందారం టైం ఎంత అయిందో తెలుసా ఇప్పుడు మీకు? ఎంత అయిందమ్మా? నాలుగున్నర ఐదు అయిందా ఈవినింగ్? ఇదిగోండి సూర్యుడు పరమట సంధ్యారాగం లాగా ఎలా వచ్చాడు ఇక్కడ పైకి, అక్కడికి వెళ్ళిపోయారనమాట. ఈరోజు మన గార్డెన్కి ఇటువైపు ఉంటే సూర్యుడు సాయంత్రం అదే గుర్తు మనకి ఇటు. ఇప్పుడు మా పాప వస్తుంది కదా, ఇక్కడ ఈ పెద్ద చెట్టు వైపు ఉంటే మార్నింగ్ టైంలో తూర్పు అనమాట, తూర్పున ఉదయిస్తాడు సూర్యుడు. అది ఇప్పుడు చూసారు ఎన్ని పువ్వులు వచ్చాయో, చూస్తావా?
నువ్వు కోసే ఇలా దీనికి సిజర్ కూడా అవసరం లేదు, ఇలా అనగానే ఇదైపోతుంది.
ఇదిగోండి ఈరోజు అయితే ఇన్ని వచ్చినాయి. ఏంటది? పెద్దగా, అవునవును అవునవును కరెక్ట్ కరెక్టే. ఏంటది అనుకుంటున్నా నేను. చెట్టుకు నీళ్ళు పోయాలా? అమ్మో బాగా ఎండ ఎక్కువ అవుతున్నట్టుందండి బాగా.
అన్ని చెట్ల కోసుకో.
అంటే దేవుడా ఈ పూలు చూడండి బాబోయ్ ఎంత బాగున్నాయో ఈరోజు. పాపం ఆహా ఇక్కడున్నావా నువ్వు? ఎల్లో ఇదిగో మల్లె మొగ్గ ఇక్కడ దాక్కుంది, మల్లె మొగ్గ కూడా దాక్కుంది ఇక్కడే. ఓకే, టమాటా మొక్కకి ఒక పువ్వు వచ్చింది ఇక్కడ దాంట్లోనే. సరే తల్లి. అయ్యో ఏంటది నీళ్ళు పోతున్నాయి అనుకున్నానే ట్యాంకులో, భయం వేసింది నాకు కూడా. దమ్మా కోసేద్దారా బా. ఈ కలర్ పువ్వులు చూడండి ఎలా రాలినాయో. ఇప్పుడు దాకా మేము ఇన్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీసాము ఈ పువ్వులన్నీ చూడండి ఎంత చక్కగా అసలు భలే ఉంటే అబ్బా. ఈ కలర్ అయితే అసలు ఆసం అనమాట, ఎంత ఇష్టమో నాకైతే, బాగుంటుంది. ఏ కలర్ అయితే బాగుంటుంది చెప్పండి పువ్వుల్లో, ఏదైనా బాగుంటుంది. ఇవన్నీ ఫుల్ వస్తాయి. ట్రైన్ వచ్చేసింది, ఇదిగో అదనమాట సంగతి. వావ్, అంతే. ఇంకా మా అమ్మ ఏం చేస్తుందో చూద్దాము. కోసినా తల్లి మందారాలు ఎన్ని వచ్చినాయి ఇవాళ?
One two three four four ఇక్కడ రెండు ఉన్నాయి, సిక్స్.
అవునా, ఏవి చూపించు.
ఇదిగో రేఖమందారం ఒకటి వచ్చింది.
ఇగో ఇక్కడ రెండు, ఇంకా ఇంకా కోయలేదు. ఏదేది?
రేఖమందారం ఒకటే, ముద్ద మందారాలు అయితే ఐదో ఆరో వచ్చినాయి.
వావ్,
ఇదిగో ఇంకా గులాబీ పువ్వు ఒకటి వచ్చింది.
గులాబీ కోసేసినట్టున్నావు కదా.
ఎస్
ఓకే వావ్. ఇవి మరి కోసేయి కోసేయి కోసేయి.
పోయినా దీనికి సిజర్ కూడా అవసరం లేదు, ఇలా అనగానే
అవును, ఎందుకంటే నాలుగున్నర ఇప్పుడు ఐదయిందా టైము, అందుకని ఐదైంది. ఏమ్మా రావట్లేదా?
ఐదు అయింది వచ్చింది. కాకపోతే మొగ్గుంది కదా, కేర్ఫుల్గా
మొగ్గుంది, జాగ్రత్తగా కోయాలి. అవును, మొగ్గ అంటే గుర్తొచ్చింది, ఇందాక మొగ్గ రాలగొట్టాను ఒకటి, అది కూడా తీసే. ఇదిగో
ఇక్కడ కూడా చిన్న మొగ్గలు ఉన్నాయి చూడు, చూసి జాగ్రత్తగా.
జాగ్రత్తగా, చిన్న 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 గొయ్యి చిన్న గొయ్యి చిన్న గొయ్యి. కత్తిరిదానా?
వద్దు వచ్చేస్తుంది కానీ ఇదిగో
అదే ఓకే. ఇది ఇందాక ఒక మొగ్గ రాలిపోయింది, ఇక్కడ ఉండు, ఇది ఇక్కడ ఉంది, కింద పెడితే నేను పైన పెట్టి మర్చిపోతాను, పువ్వులు వచ్చేటప్పుడు తీసుకోవచ్చని టీలోకి పనికి వస్తుంది.
పెద్దది టీలోకి పనికి వస్తుంది.
వేస్ట్ ఎందుకు, ఇంకెక్కడన్నా రాలిపోయి నేను చూడు తల్లి, ఇట్లనే రాలగొడుతుంటా వీడియోలు తీసుకుంటుంది.
లేదు
ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగో ఇదిగో ఇదిగోమ్మా, ఇదిగో అదిగో అదిగో అక్కడ ఒకటి ఉంది లోపల.
ఏది? One minute వన్ మినిట్
ఓకే చూడు, ఇంకా లోపల ఏమన్నా పడ్డాయో లేవు, తొండెట్టు పోయిందో తెలియట్లేదు. ఓకే ఇంకెన్ని ఉన్నాయి, రేపు ఏమన్నా ఉన్నాయా? అయ్యో ఈ కుండీలో ఒకటి పడిపోయింది, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, తీయమ్మా, అదిగో అదిగో. ఇంకా ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగో చిన్నది, ఇది కూడా పోగొట్టను నేను టీలో వేసుకోవటానికి.
ఎక్కడ?
ఏదన్నా వచ్చినాయి రాలిపోయిన మొగ్గలే వాళ్ళు ఎక్కువ వచ్చినాయి.
ఇదిగో ఇది ఒకటి ఉంది మరి మొగ్గ.
ఏది? అమ్మో అవునా,
రేపు ఇది ఒకటి వస్తుందేమో. మిగతా చిన్న చిన్న ఉన్నాగా టైం పట్టొచ్చేమో.
ఇది రేపు ఒక్కటే ఉంది పెద్ద మొగ్గ, మరి చూడాలి ఇంకా. ఇదిగోండి సూర్యుడు చూడు శ్రాంతి ఎంత బాగున్నావో చక్కగా సూర్య భగవానుడు. మన చిన్న లిటిల్ గార్డెన్లోకి వెళ్దామా?
మళ్ళీ మొగ్గలు చూపించావు
చూ ఇట్రా ఇట్రా, ఆ పువ్వులు చూపించు. అవి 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 కలర్.
ఆ కలర్ బాగుంది.
ఇగో మన వంకాయలు, వంకాయలు వైట్ వంకాయలు పెద్దగా అయిపోయినాయి. ఇదేంటి ఇట్లా అయిపోయింది పాపం, అయ్యయ్యో. ఇదిగో ఇదేమో ఉంచుదాం, ఎల్లోగా అయిపోయింది కదా. ఇగో ఇంకా ఇక్కడ ఇదిగో ఇవి వైట్, ఇవి రెండు కలిపి ఇదిగో ఇక్కడ. అబ్బా సూపర్ కదా, వావ్. ఇలా చూపిస్తాను మీకు, మన గుర్తుంటుంది ఎప్పటికీ. భలే ఉన్నాయి కదా, బాగున్నాయి. అబ్బా పండగే. ఇదిగోండి ఇక్కడ నుంచి బాగా కనిపిస్తున్నాయి, అన్నీ కనిపిస్తున్నాయి. నేను అనవసరంగా అక్కడ దాకా వెళ్ళి చూపిస్తున్నా. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ మొత్తం కనిపిస్తున్నాయి. ఇదిగో మా అమ్మాయితో సహా బాగుంది. ఇక్కడ నుంచి అయితే భలే కనిపిస్తున్నాయి. నేను రోజు అక్కడ దాకా వెళ్ళి చూపిస్తుంటా. వంకాయలు అన్నీ ఇదిగో చెట్లకి మంచిగా వస్తున్నాయి అన్నీ. అదిగో అది నేను చెప్పింది ఆ పువ్వులు.
గడ్డి పూలు
గడ్డి పూలు అంటావా? కూర్చో అక్కడ చూపించు, ఎంత బాగున్నాయి చూడు బుజ్జి తల్లుల్లాగా.
మరి వాటిని అవే మామీకి కలర్
కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో.
ఇక మొగ్గలు చూపించు. ఏది ఇందాక ఇదో ఇక్కడ ఒక మొగ్గ ఉంది, మల్లె మొగ్గ.
అవును ఏది? అయ్యో అయ్యో ఇదిగో ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది మళ్ళీ మొగ్గ.
ఇంకొకటి ఇదిగో ఇంకొకటి.
ఈ కలర్ అన్నీ అక్కడ ఎన్ని కలర్లు నీ దగ్గర చూపించు.
ఇవంటే ఇంకా నార్మల్ గడ్డి పూలు.
నువ్వో కలరు.
నేను ఒక
మా అమ్మాయి నవ్వుతుంది, షాక్ అయింది. అంతే కదండి మరి, మా అమ్మాయి ఒక కలరు, మా బంగారు తల్లి. తర్వాత ఇక్కడ ఇదొకటి దా, ఇంకా అక్కడ ఉన్నాయి రా, చూపిద్దురా చూపిద్దురా చూపిద్దురా.
మందారాలు ఇదొకటి.
ఎన్ని కలర్స్ మనవి.
అదిగో
ఇదిగో ఆ చెట్టుది ఒకటి. వావ్. మర్చిపోయి మనం మామిడి పచ్చి మామిడికాయ కోసుకుని తినాలి.
చెట్లకు నీళ్ళు కూడా పోయాలి, చెట్లకు నీళ్ళు కూడా పోసుకోవాలి.
అమ్మో చెట్లకు నీళ్ళు పోయాలండి.
చాలా పని ఉంది, బట్టలు ఆరేయాలి, బట్టలు.
బాగానే చెట్లతో మేము చాలా హ్యాపీగా ప్రకృతితో ఆనందిస్తాం, కానీ అట్లనే పని కూడా చేయాలి మరి, ఊరికనే అవుతుంది ఏంటి? అమ్మవారికి సేవ చేసినట్టే ప్రకృతికి సేవ చేస్తే మనం ఎప్పుడైనా సరే. ఇటు కూడా వచ్చేసింది ఇదిగోండి ట్రైను. అమ్మవారికి సేవ చేస్తే ఎంతనో ప్రకృతి సేవ చేస్తే అంతే పుణ్యం అనమాట. ప్రకృతి అంటే అమ్మవారు, అమ్మవారు అంటేనే ప్రకృతి, అంతే. అందుకని నేను చాలా ఇష్టంగా ఇక్కడే ఉంటాను. అట్లనే గుడికి వెళ్ళనని కాదు, ప్రకృతిలో ఎక్కువగా ఉండి గుడికి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను అనమాట. ఇదిగో ఇది బా చంద్రుడు, చంద్రుడా సారీ అండి అందరికీ మీకు, సూర్యుడు చూడు, సూర్యభగవానుడు. నైట్ కూడా వస్తుంటాము చక్కగా బిల్డింగ్ మీదకి. ఈసారి చంద్రుడిని తీస్తానులేండి, భలే ఉంటాడు చంద్రుడు కూడా. ఇదిగో సూర్యభగవానుడు, వావ్, జస్ట్ వావ్ అంతే.
పౌర్ణమి రోజు చూస్తే
ఇంకా చూడండి ఇటు వచ్చావు తల్లి.
పౌర్ణమి రోజు చూస్తే బాగుంటుంది.
ఇదిగో
ఇక్కడ ఏమున్నాయి అన్నారు టమాటాలు వస్తాయి కదా పెద్దవి.
సారీ చంద్రుడు అన్నాను అందరికీ. అవును.
ఇక్కడ కూడా
ఏ మామిడికాయ తింటున్నావు నువ్వు? నాకు ఉసిరికాయ తింటుందంట మా అమ్మాయి, నేను కూడా తింటాను.
కాదు ఉసిరికాయ.
మన చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాగే అమ్మమ్మ వాళ్ళు గంపలో పెట్టి అమ్మేవాళ్ళు, గుర్తుందా మీకు? ఇవన్నీ తెచ్చాయి ఈరోజు చక్కగా. ఇప్పుడు నేడు వచ్చేసింది కదా, మనం చక్కగా ఇక్కడ కూర్చొని తినేద్దాం. ఇదిగోండి కోస్తామమ్మా.
కట్ చేయనా? తీయనా?
ఇదిగో ఇదిగో ఉసిరికాయ. వద్దొద్దు, కింద మట్టి మట్టిగుందా, వర్షం వచ్చి చాలా రోజులైంది. ఇదిగో మామిడికాయ, పచ్చి మామిడికాయ.
కట్ చేయనా?
ఇంకా కట్ చేసుకొని తిని మీ అందరికీ ఎందుకు మళ్ళీ చూపించటం, నోరు రుచినట్టు అయింది కదా. మా అమ్మాయి నవ్వుతుంది, అది సంగతి.
అవి ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు.
అయ్యో మర్చిపోయా, బట్టలు ఆరేయాలమ్మా.
కాకపోతే ఇందాక గుర్తు చేశా, బట్టలు ఉన్నాయి చెట్లకు నీళ్ళు పోయాలని.
అయ్యయ్యో అవును, బట్టలు బట్టలు టబ్బు తీసుకొస్తా. కరెక్టే, చెట్లకి నీళ్ళు పోయాలి, బట్టలు ఉన్నాయండి ఆరేయాలి నేను. ఇదిగో ఈ మామిడికాయలు తినాలి, ఇప్పుడు దాకా వీడియో అయిపోయింది కదా.
అవి తినేసి బట్టలు ఆరేసి వెళ్ళిపోవడమే.
ఇవి మాత్రం రేపు మనం దేవుడు దాచిపెట్టుకుందాం బుజ్జి తల్లుల్ని చక్కగా.
కట్ చేయనా అవి?
కట్ చేయి కట్ చేయి, కరెక్టే. నువ్వు తింటున్నావు, నేను కూడా తింటా ఇది. బా
పుల్లగా
పుల్లగా. పచ్చి మామిడికాయలు ఎక్కడే అనుకుంటున్నారా ఈ టైంలో? ఎక్కడే అనుకుంటున్నారా? అది చెట్టు కొట్టేస్తున్నారంటండి ఒక దగ్గర. వాళ్ళ డాడీ మా వారు ఎక్కడి నుంచి వస్తూ చెట్టు కొట్టేస్తున్నారని చెప్పి కొమ్మలకి అనే తీసుకొచ్చేసారనమాట మన ఇంటి దగ్గరే, మన ఇంటి దగ్గరలోనే.
పప్పు చేసుకోవచ్చు. మా మమ్మీ పచ్చి ముక్కలు పెట్టి పచ్చడి చేస్తే అది బాగుంటుంది.
అలా అయితే జరిగింది. సరే కదా, మనం మరీ పుల్లగా ఉండవు కదా అని ఒకటి చేయి ఫస్ట్, అప్ప పుల్లగా ఉంటాయి అని చూసి అప్పుడు ఇంకోటి కట్ చేసుకుందాం.
రెండు కట్ చేయనా? ఒకటి చాలా. ఈ కాయ పచ్చడి అన్న పెట్టుకోవచ్చు మనం, కొంచెం పెద్దదైతే.
ఇదిగోండి ఈ కారం అయితే అన్నంలో కూడా వేసుకుంది తినొచ్చు, వెల్లుల్లి కారం భలే ఉంటుంది. కడిగినా? ఓకే ఓకే. ఏంటో మా అమ్మాయి ఇందా నుంచి ఇట్లా అంటుంది అనుకుంటున్నా నేను.
కుదిరితే ఇది మా మమ్మీని పచ్చడి పెట్టమని చెప్పా.
అబ్బా అంత చిన్నది నేనేం పెట్టను. వెల్లుల్లి కారం ఎంత బాగుంటుందో ఇది చూపిస్తాను మీకు. అన్నంలోకి భలే ఉంటుందండి రైస్, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే బా.
ఓన్లీ అన్నమనే కాదులే, అది ఇది కూడా
నాకైతే ఇది చూస్తేనే నోరు ఊరిపోతుంది, భలే ఉంటుంది వెల్లుల్లి కారం. అన్నీ వేస్తారు దీంట్లో, ధనియాలు అన్నీ, కరివేపాకు, వెల్లుల్లి.
ఇది చూడు, రెండు రోజులు బయట పెట్టేసరికి పండిపోయింది మా.
ఇదిగో సూపర్ అంటే. అయ్యో పండిపోయిందా? సర్లే ఉప్పు కారం వేసుకుని తినేద్దాము. వావ్, నేను బట్టలు తీసుకొచ్చేస్తా, నువ్వు కోసి తినేలో బట్టలు ఆరేసేస్తాము. మళ్ళీ బయటికి వెళ్ళాలి.
మళ్ళీ నీళ్ళు కూడా పోయాలి.
బయటకంటే ఎక్కడికి చెప్పు, ఈరోజు మనం ఏం ప్రోగ్రామ్ పెట్టుకున్నాం నువ్వు చెప్పు. నిందాక నేను చెప్పాను, నువ్వు చెప్పు ఇప్పుడు.
యాక్చువల్లీ గుర్తులేదు.
అబ్బా కమ్యూనిటీ హాలు చెప్పు.
Community hall
అట్లా కాదమ్మా, ఇంకొక మాట చెప్పు. ఇంకా ఏంటంటే అండి, ఈరోజు మా పక్క కాలనీలో కమ్యూనిటీ హాల్లో
హ్యాండ్లూమ్ సేల్స్ ఉంటాయి కదా, లైక్ శారీస్ కానీ లేకపోతే డ్రెస్సెస్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇవేమంటారు అవి కప్స్ ఇట్లాంటివన్నీ చేస్తారు కదా.
హ్యాండ్లూమ్ సేల్స్ అన్నీ, ఇంకా ఇంట్లో సామాగ్రి, బట్టలు, పిల్లల డ్రెస్సులు, శారీస్ అన్నీ భలే వచ్చాయి. నిన్న చూసి వచ్చాం సాయంత్రం వెళ్ళి.
అది కూడా కట్ చేసాను ఒకటే దాంట్లో, ఒకటి చాలా.
అమ్మ వద్దు, చాలే తర్వాత చేసుకుందాం కావాలంటే. ఇగో చాక్లెట్స్ ఇలానే రోజు తెచ్చుకుంటాం అనమాట.
యాక్చువల్ టీ మిస్ అయింది ఈరోజు
టీ ఇప్పుడు తాగుతాం, ఇంట్లోకి వెళ్ళి టీ తాగేసి బయటికి వెళ్ళిపోతాం. హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కమ్యూనిటీ హాల్కి ఊరికే సరదాగా వెళ్ళేసి వద్దామని చెప్పి చూడ్డానికి.
చూడ్డానికి
అబ్బా అందరూ బాగున్నాయి. నేను తెచ్చుకుంటే మాత్రం మీకు చూపిస్తా ఈసారి వీడియోలో. ఒకవేళ మా పాపకు కానీ నాకు కానీ తెచ్చుకుంటే అక్కడ చూపిస్తాను. వాళ్ళు ఏమన్నారంటే హ్యాండ్లూమ్ వాళ్ళంతా తీసుకోండి అమ్మా వీడియో అని చెప్పారు.
వీడియో అన్నారు.
చూస్తా వీళ్ళని బట్టి. నాకెందుకో బాగుంది అస్సలు హాల్ అయితే, అబ్బా నిండుగా ఎంత బాగుందంటే అండి, ప్రతి వస్తువు భలే, జనాలు కూడా బాగా వస్తున్నారు.
జనాలు కూడా బాగా వస్తున్నారు.
చాలా అంటే చాలా బాగుంది. కానీ నాకే చూస్తా రేపు ఎల్లుండో ఇరవై రోజులు ఉంటారంట వాళ్ళు కూడా. నేను చూస్తా, సూర్యభగవాను చూపిస్తున్నా.
నిన్నే పెట్టారులే, నిన్నే పెట్టారు. సో ఒక ట్వంటీ డేస్ ఉంటారు కాబట్టి కుదిరితే ఇలా తీస్తాము.
వావ్, ట్వంటీ డేస్ ఉంటారు కాబట్టి చూస్తా.
తీసుకో,
ఇదిగోండి మీకు నోరూరిస్తూ తింటానన్నమాట ఇప్పుడు.
కళ్ళలో పడుతుంది అది. పప్పులో కానీ పచ్చడి కానీ దేంట్లో ఫిష్ పులుసులు అట్లా ఏ దేంట్లో వేసుకున్నా బాగుంటుంది.
అబ్బో
పుల్లగా ఉందా?
అబ్బా చిన్నకాయ కూడా పుల్లగా ఉందమ్మా. నాకైతే భలే ఉంది. నువ్వు చెప్పు. నాకైతే కదా బాగుంది కదా పుల్లగా.
చిన్నప్పుడు నేను మా తమ్ముడు ఇలానే వేసుకొని తింటా ఉండేవాడు.
అవును, యాక్చువల్లీ ఉగాది రాకముందు తినకూడదు అంటారు, కానీ ఈ కాయ చూసేటప్పటికి తినాలనిపిస్తుంది అంతే. అంతేనండి, ఇంకేం లేదు, వేరే ఉద్దేశం ఏం లేదు.
ఇంకా అది పండిపోయింది, అది పచ్చడి కొద్దులే
ఇది కూడా పండిపోయిందా?
అనుకుంటా. మరి ఇది ఇంత బుడ్డకాయ పండిందంటే అది కూడా పండిద్దేమో.
మరి అంత పుల్లగా లేదులే కానీ పర్లేదు, తినొచ్చు. చిన్న కాయ కదా, ఇంకా పెరగలేదు కాబట్టి
పర్లే బాబు,
అంత తినలేనంత పులుపు అయితే లేదు.
నాకైతే పుల్లగా ఉందమ్మా. అయిపోయింది మన పొలం పని అయిపోయింది. బట్టలు ఆరేసి వస్తాను నేను, టబ్బు తీసుకొస్తా, పట్టుకోవా ఇది.
అది మా మమ్మీ బట్టలు తీసుకురావడానికి వెళ్ళింది అనమాట.
అమ్మయ్య ఇదిగోండి ఇంకా బట్టలు ఆరేసేసి వెళ్ళిపోవడమే మనం. ఇంకా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి ఇలాగే.
లైక్, షేర్.
మరి మరొక వీడియోలో కలుద్దామా? ఈరోజు మనం హ్యాండ్లూమ్ షాప్కి వెళ్దాం, వీలైతే వీడియో తీస్తాను. తీయాలనిపించట్లేదు, ఎందుకో తెలియట్లేదు.
ఈరోజు షూర్ అని చెప్పలేము, రేపు ఎల్లుండి ఎప్పుడో టైంలో టైం కుదిరినప్పుడు తీస్తాం.
ఈ రోజు కుదరకపోతే ఒక ట్వంటీ డేస్ ఉంటారంట వాళ్ళు, చూస్తా ఏదో టైంలో. లేకపోతే చూద్దాం, రేపు ఎల్లుండిలో ఏమన్నా ఇంట్రెస్ట్ వచ్చిద్దేమో చూద్దాం. ఈరోజు అయితే ఒకవేళ శారీస్ మా పాపకి ఏమన్నా డ్రెస్సులు తీసుకొస్తే మీకు రేపు ఎల్లుండో వీడియోలో చూపిస్తా. ఓకేనా? బాయ్ అండి. మరి మనం అక్కడికి వెళ్ళాలి కదా.
బాయ్. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎప్పుడు తెలుసా?
సంతోషంగా ఉంటుంది. లేడీస్కి ఏముంది, చీరలు అవి ఇవి అనేటప్పటికి ఎక్కడ లేని హుషారు వస్తుంది అనమాట.
ఈవినింగ్ ఫోర్ ఫోర్.
ఇదిగో ఈ పని అంతా చేసుకుని వెళ్ళిపోదాం. ఇవన్నీ లోపల పెట్టాలి, పొలం పని అయిపోయింది మనకి, ఇంకా గార్డెన్ పని. వెళ్ళిపోతున్నా నేను. బాయ్ అండి అందరికీ, బాయ్ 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 బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం.